నమస్తే, welcome to T V triple nine news. Telangana ఉద్యమ నిరుద్యోగ కళాకారుల సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ జిల్లా అధ్యక్షులు ఇన్ఛార్జి పందిరి సైదులు, మునుగోడు నియోజకవర్గ అధ్యక్షులు వనం లింగయ్య ఆధ్వర్యంలో మునుగోడు మండల కేంద్రంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క సమావేశంలో జిల్లా అధ్యక్షులు పందిరి సైదులు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగంగా కళాకారులు కాళ్లకు గజ్జలు కట్టి భుజాన గొంగడి వేసుకుని కడుపులు మార్చుకుని ఇల్లు వాకిలి వదిలి రాత్రనక పగలనక తమ ఆటపాటలతో తెలంగాణ రాష్ట్రం సాధించేంత వరకు ఉద్యమ నిరుద్యోగ కళాకారుల పాత్ర ప్రాముఖ్యమైనదని, దాని ఫలితంగా అందులో నిజమైన ఉద్యమ కళాకారులకు కేసీఆర్ ప్రభుత్వం అన్యాయం చేసిందన్నారు. కళాకారులకు తినటానికి తిండి లేక, తలదాచుకోవడానికి గూడు లేక, భార్య పిల్లలు పస్తులు ఉండే ఘోర ప్రమాదమైన పరిస్థితి ఏర్పడిందన్నారు. కార్యక్రమంలో నల్గొండ జిల్లా ఉపాధ్యక్షుడు కోడి భీం ప్రసాద్, మునుగోడు నియోజకవర్గ ఉపాధ్యక్షులు రడం నరసింగరావు, నియోజకవర్గ నాయకులు శివరాత్రి రాములు, గంటా నాగేష్, మేడి సైదులు, గోసుకొండ మారయ్య తదితరులు పాల్గొన్నారు.
నిరుద్యోగ కళాకారుల ఐక్యత. ఈనాడు
రెండు సార్లు అనకరి.
తెలంగాణ రాష్ట్రం కోసం అశువులు బాసిన అమరవీరులు మరి పదమూడు వందల మంది విద్యార్థి అమరవీరుల బలిదానాల సాక్షిగా గత ప్రభుత్వం మరి రాష్ట్రంలో కాలికి గజ్జగట్టి భుజ భుజాన గొంగడేసి మరి ఎన్నో పా వేదికల మీద ధూమ్ధాం సభలలో వంట వార్పు కార్యక్రమాలు మిలియన్ మార్చి మరి ఇలా ఎన్ని ఏ పిలుపునిచ్చినా జేఏసీ పిలుపుని అందుకొని ధూమ్ధాములు చేసిన సందర్భాలు ఉన్నాయి. దాని ఫలితంగానే తెలంగాణ స్వరాష్ట్రాన్ని ఏర్పరచుకొని సాధించినాం. సో అది దాని ఫలితంగా ఆనాడు మూడు వందల మంది మరి కళాకారులు అప్లికేషన్ చేసుకుంటే గత ప్రభుత్వం కేవలం ఐదు వందల మందికే ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. మరి దాని ఆ పది సంవత్సరాల నుంచి కూడా మేము అజ్ఞాతంలో ఉంటూ మరి చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. ఒక్కొక్కరి ఆర్థిక పరిస్థితులు చితికిపోయి చిన్నాభిన్నమైంది. ప్రతి ఒక్క కళాకారుడు మరి గొంతెత్తి వేల మందిని కదిలించే దమ్మున్న మరి కూటీ లేక ఇంట ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంది. తద్వారా ప్రజాపాలన మరి గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు విస్మరించిన ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు నూతనంగా పిసిసి రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు మూడు కళాకారుల పక్షాన నేను ఖచ్చితంగా మన ప్రభుత్వం వస్తే ఉద్యోగాలు ఇస్తానని చెప్పడం జరిగింది. అది పక్కన పెడితే ఉద్యోగం మన ప్రభుత్వం వచ్చింది. అయా రేవంత్ రెడ్డి గారు, మన ప్రభుత్వాన్ని రెండు వేల పద్దెనిమిది నుంచి ఇక్కడ బయట ఉన్న కళాకారులు మాత్రమే మరి ఉద్యమంలో ఆనాడు చేసిరు, మరి ఉద్యోగాలు దక్కలేదు. కానీ ఈనాడు రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి ఈ కళాకారులే ఒక కీలక క్రియాశీలకంగా పనిచేసి అలా మిమ్మల్ని గవర్నమెంట్ నిలబెట్టడానికి చాలా తమ ఆటలు పాటల ద్వారా గవర్నమెంట్ నిలబెట్టిరు. మరి కాబట్టి అయ్యా మీరు కూడా ఇచ్చిన మాట కట్టుబడి మాకు కూడా ఇంకొక వెయ్యి మంది కళా నిరుద్యోగ కళాకారులకు ఉద్యోగాలని మేము ఉద్యోగాలు ఇస్తారని ఆశిస్తూ ఉన్నాం. నిన్న జరిగిన శాసన మండలిలో మరి మన అసెంబ్లీ అస అసెంబ్లీ సాక్షిగా మన షేరి మన పాలుబాబు ఎమ్మెల్యే, మెదక్ ఎమ్మెల్యే గారు చాలా అద్భుతంగా కళాకారుల ప్రస్తావన తీసుకొచ్చి మరి ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే ఉందో ఆనాడు ఐదు వందల మందికే ఉద్యోగాలు జరిగినాయి, అందులో కూడా అవకతవకలు జరిగినాయని చెప్పి ఇప్పుడున్న కళాకారులకు ఇవ్వాలని కూడా ప్రస్తావించడం చాలా మాకు సంతోషకరమైన విషయం. అదేవిధంగా మెదక్ ఎమ్మెల్యే శేరి సుభాష్ రెడ్డి గారు కూడా మా కోసం మాట్లాడినందుకు ఆయనకు కూడా మా నల్లగొండ జిల్లా పక్షాన ఉద్యమ నిరుద్యోగ కళాకారుల తరపున మేమందరం కలిసి వారికి యొక్క శిరసు వంచి అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఈనాడు రాష్ట్ర కమిటీ మాకు పిలుపునివ్వడం జరిగింది. ఆయా జిల్లాలలో కూడా మేము మరి ఇప్పుడు పన్ని ముప్పై మూడు జిల్లాలలో కూడా బయట ఉన్న ఉద్యమ నిరుద్యోగ కళాకారులు అందరూ కూడా వారికి అందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తూ మరి మీ ప మా కోసం ఇంకా మీకు అవకాశం ఉన్నప్పుడు మరొక్కసారి మీరు మాట్లాడతారని కోరుకుంటూ మా నల్లగొండ జిల్లా ఉద్యమ నిరుద్యోగ కళాకారుల పక్షాన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై కళాకారుడా, జై కళాకారుడా, వర్ధిల్లాలి ఉద్యమ నిరుద్యోగ కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యమ నిరుద్యోగ కళాకారుల ఐక్యత, జై కళాకారుడా.
జై కళాకారుడా, జై కళాకారుడా.
తెలంగాణ ఉద్యమ కళాకారుల భవిష్యత్తు గురించి నిన్న బడ్జెట్ సమావేశంలో జరుగుతున్నటువంటి మన ఎమ్మెల్యే గారు, సిర్పూర్ ఎమ్మెల్యే గారు చేసినటువంటి మన కళాకారుల మీద ఉద్దేశించి, వాళ్ళ స్థితిగతుల మీద ఉద్దేశించి ఆ నిండు సభలో మన కళాకారుల గురించి మాట్లాడినటువంటి మన సిర్పూర్ ఎమ్మెల్యే గారికి మన నల్గొండ జిల్లా పక్షాన, మన కళాకారుల పక్షాన అతనికి
కళాభివందనాలు.
కళాభివందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన కాగజ్నగర్ మన ఎమ్మెల్సీ గారు విజయసాయి రెడ్డి, షేర్ సుభాష్ రెడ్డి గారు అయితే అదే విధంగా అతనికి కూడా పాదాభివందనాలు, అతనికి కూడా మా కళాకారుల తరఫున.
షేర్ సుభాష్ ఆయన కూడా మా మా కోసం.
అదేవిధంగా ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా ఈ కళాకారులను విస్మరించిందో, ఈ పదిహేను నెలలు పదిహేను పద్నాలుగు నెలలు అవుతున్నా కూడా మేనిఫెస్టోలో కళాకారులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పటిదాకా కూడా కనీసం ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కనీసం కళాకారులని ఏమాత్రం విస్మరించే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప ఉద్యోగాలు ఇస్తామన్న మాట అయితే జరగట్లేదు. దయచేసి, ఎందుకంటే కళాకారులను విస్మరిస్తే గత ప్రభుత్వాలకు ఎట్లా జరిగిందో, ఆ కళాకారులకు ఉన్నటువంటి ఆ కళాకారుల యొక్క ఆవేదన, వాళ్ళు చేసే ఒక ఉద్యమం ఎలాంటిదో మీకు అందరికి తెలుసు. తెలిసి కూడా విస్మరించడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఇప్పటికైనా మా కళాకారుల ఆవేదనను గుర్తించి ఈ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం, ఈ ప్రజాపాలన ప్రభుత్వం ఖచ్చితంగా మాకు మంచి చేస్తారని ఒక మా యొక్క స్థితిగతులని మాకు ఒక ఖచ్చితంగా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని చెప్పేసి అని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఆ రకమైనటువంటి ఆశ మేము ఆలోచిస్తున్నాం. ఈ బడ్జెట్ సమావేశాల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం గుర్తించి మాకు చేయాలి, చేయని ఎడల గత ప్రభుత్వాలకు పట్టినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి అని ఈ సమావేశ ముఖంగా తెలియజేస్తున్నాం. జై కళాకారుడా, జై కళాకారుడా, జై కళాకారుడా,
జై జై కళాకారుల.
జై కళాకారుడా.
మరి మలిదశ ఉద్యమంలో తెలంగాణ రాకముందు తెలంగాణ కోసం మరి ఈ యొక్క కళాకారులు ఎన్నో వేదికల మీద ధూమ్ధామ్ కార్యక్రమాలు నిర్వహించి భార్య పిల్లల వదిలి మరి అదేదైతే ఉందో రాత్రి పగలు అనుకోకుండా డప్పు సంకకేసి భుజాన గొంగడేసి కాళ్ళకు గజ్జలు కట్టుకొని ఊరు ఊరు తిరుగుతూ ఆ యొక్క ప్రజల్ని తెలంగాణ యావత్ ప్రజానికాన్ని మరి ఒక చైతన్యపరిచి వాళ్ళని ఒక ఉవ్వెత్తున ఉద్యమంగా లేపుకొచ్చి ఆ యొక్క బాధ్యత మొత్తం మా యొక్క కళాకారులు మేము భుజస్కంధాలపై వేసుకొని చేసుకోవడం జరిగింది.
చైతన్య
మరి అప్పుడున్న గవర్నమెంటు కేసీఆర్ గవర్నమెంటు మీకు కూడా ఉద్యోగాలు తప్పకుండా ఇస్తామని చెప్పి మాకు ఆశ చూపి కొంతమంది అలా అనుచరులకు మాత్రమే ఆట పాట రాకున్న రసమయి బాలకిషన్ అనే వ్యక్తి వాళ్ళ అనుచరులకు మాత్రమే డబ్బులు తీసుకొని కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చి ఇంటర్వ్యూలు పెట్టి కూడా మీకు కాల్ లెటర్ వస్తుందని ఇంటికి పంపించిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడున్న మన ప్రజాపాలన ప్రభుత్వంలో మరి ప్రతి ఒక్క కళాకారునికి ఉద్యోగాలు ఇస్తామని ఎన్నికల ముందు వాగ్దానం చేసిన రేవంత్ రెడ్డి గారు మరి అతను కూడా ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. ఈ యొక్క నిన్ను మొన్న జరిగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మరి కాగజ్ నగర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే గారు హరీష్ పాల్వాయి హరీష్ బాబు గారు మరి అంతకుముందు ప్రస్తావించిన ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి గారికి మరి మా యొక్క కళాకారుల బాధ గోద అక్కడ నిండు సభలో వినిపించినందుకు మరి వారికి మా కళాకారులందరి తరఫున మా నల్లగొండ జిల్లా పక్షాన వాళ్ళకి కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
పాల్వాయి హరీష్ బాబు హరీష్ బాబు మా నాన్న నల్గొండ.
మరి అదేవిధంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో మా యొక్క కళాకారుల బాధ గోస చూసినటువంటి ఎమ్మెల్యేలంతా మా కళాకారుల బాధని అక్కడ అసెంబ్లీలో ప్రస్తావించవలసిందిగా ప్రతి ఒక్క ఎమ్మెల్యేని పేరు పేరున కోరుతా ఉన్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా జిల్లా కమిటీ అధ్యక్షుల వారికి మరి మా కమిటీ సభ్యులందరికీ మరొకసారి కళాభివందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై కళాకారుడా, జై కళాకారుడా.